నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి గోవిందు రంగయ్య ఆధ్వర్యంలో మాదిగల చైతన్య అభివృద్ధి, రాజకీయ ఎదుగుదల తదితర అంశాలపై అవగాహన సదస్సు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి భారీ సంఖ్యలో మాదిగలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం గోవిందు రంగయ్య మీడియాతో మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల ఎమ్మార్పీఎస్ ఉద్యమ పోరాట ఉద్దేశం మాదిగలలో చైతన్యం తీసుకురావడమని, మన మాదిగల విద్య, వైద్య తదితర రంగాలలో ప్రాధాన్యత కలిగి ఉండాలని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై చేసిన దాడిపై మా మాదిగల వ్యతిరేక పోరాటాలకు మేము సిద్ధమని, బీసీ కులకు రాజకీయాలలో రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అనుమతించాలని, మనం మాదిగలమందరం ఐకమత్యంగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయ పార్టీలు మాదిగల జనాభా లెక్కల ప్రకారం రాజకీయ అవకాశాలు కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాపూరు మండల అధ్యక్షులు మద్దూరు శ్రీనివాసులు, గంపల పుల్లయ్య, తుమాటి పెంచలయ్య, ఎద్దుల నాగయ్య, భారీ సంఖ్యలో మాదిగ పెద్దలు, మాదిగ సోదరులు బహిరంగంగా పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇప్పుడు సుమారు పది సంవత్సరాల నుంచి గోపీంద్ర రంగయ్యతో కూడా ఆయన ఎక్కడికి పిలిస్తే అక్కడికి, ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టాలంటే అక్కడికి, అక్కడ నేను ఆహ్వానించేవాడిని. ఆయన మా మాదిగ దండోరా ఎక్కడ ఉద్యమాలు జరుగుతున్నా, ఇక్కడ కాదు, గూడూరు కాదు, నెల్లూరు కాదు, ఎక్కడ జరుగుతున్నా సరే గోపీంద్ర రంగయ్య ఏంటంటే మనము మాదిగలు అందరం ఒక ఐక్యతగా ఉండాలి, ఏదైనా సాధించుకోగలము. మనం ఐక్యత లేనప్పుడే మనం అందరినీ మనము.